రే ఏంటి దిగలేదా ఇదే అప్పు ఏంట్రా గొడవ చేయడానికి వచ్చావా మర్యాదగా పారిపో లేదంటే కత్తి దించుతా అయితే దించరా నేను ఎందుకు వచ్చానో ఇప్పుడు నీకు బాగా అర్థం అనుకుంటా చెప్పరా ఆ రోజు నీతో ఉన్న వాళ్ళంతా ఎవరు చెప్పరా చెప్తా చెప్తా రతీష్ ఇకపోవచ్చు వీళ్ళందరూ ఉన్నారు

ఆ ప్రశ్న నేను అడగాలిరా నువ్వు వెళ్ళా చూసొచ్చా చూసాను మిమ్మల్ని కలిసి వెళ్తామని వెయిట్ చేశాను సరే అయితే వెళ్తాను ఉన్న వాళ్ళు నాకు కుటుంబమేరా ఆ విషయం మీరు గుర్తుంచుకోండి వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇద్దరన్నా వాళ్ళని ఇంతకు ముందు చూసావా లేదు వాళ్ళు ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు ఏ ఏరియా వాళ్ళలా అనిపించడం లేదు కన్ఫర్మా కన్ఫామే సరే వెళ్ళా నేను వాడికి ముందే చెప్పాను అనవసరంగా గొడవలకి వెళ్ళొద్దని ఎవడో పగతో వచ్చి చావు దెబ్బ కొట్టాడు కొద్ది రోజులు ఇక్కడే ఉండని డేవిస్ నెల్లి చూడాలిగా జామీన్ దొరుకుతుందిరా కానీ వాడు కోర్టులో వచ్చి నిజం ఉంటే చాలు అతని ఊళ్ళోనే లేదు దాని వదిలే మేము చూసుకుంటాం లోడ్ ఏమైంది ఇంకా పంపలేదు మరి నువ్వు ఏంటి పోల్సా ఇంకో లోడ్ వెళ్ళకపోతే కొత్త కుర్రలు వచ్చి మన చోటు కాజేస్తారు డబ్బులు లెక్క పెట్టి తీసుకున్న మర్చిపోకో ఒక్క విషయం అర్థం చేసుకో నువ్వు ఏం చేస్తావు తెలియదు లోడ్ మంగళపురం వెళ్ళి తీరాలి అర్థమైనా నీకేం తెలుసు నాకు తెలుస్తున్నా టేవిస్ లోడ్ అక్కడికి వెళ్తుంది సరేనా పోతరా వెళ్ళు తను బానే ఉంది తనకేం కాలేదురా అమ్మ దగ్గరే ఉంది రాబర్ట్ కూడా వచ్చాడు నువ్వు అన్ని చూస్తావా చిన్న తప్ప త్వరగా తగ్గిపోతుందిలే ఇప్పుడు వెళ్ళి డాక్టర్ గారిని అడిగి చూశాను ఏం లేదన్నారు మనం త్వరగా ఇంటికి వెళ్ళిపోతాం నువ్వు దేని గురించి దిగులు పడకు అన్ని వాటంతటవే సర్దుకుంటాయి Nadam se da se baga Hansa, అన్నా టీవీ ఇవ్వండి హలో పొల్సన్ బోట్లో మన సునీల్ని కొట్టారా

బావా ఇది వాళ్ళేరా జన్ కాలనీ కొట్టారు కదా వాళ్లే అయితే కరాతే మాస్టర్ పగ తీసుకోవడానికి వచ్చాడా